Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి ఫేజ్ 2లో కాలేజ్ వచ్చింది కదా, ఆ కాలేజీకి రిటైన్ ఆప్షన్ వచ్చింది. అంటే మీకు వచ్చిన కాలేజ్ ఇది మాకు ఫైనల్ సార్, ఇదే మాకు ఇష్టము, మేము అప్గ్రేడ్కి వెళ్ళము, రౌండ్ 3లో మాకు ఇంట్రెస్ట్ లేదు, మాకు వచ్చిన కాలేజీ ఫైనల్, ఈ కాలేజీలోనే మేము ఉంటాము అని మీరు డిసైడ్ అయితే మీరు రిటైన్ అండ్ కంటిన్యూని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ ప్రాసెస్, ఆ రూల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ పొరపాటున మీరు రిటైన్ ఆప్షన్ పెట్టుకోలేదు అనుకోండి, ఆటోమేటిక్గా అప్గ్రేడ్కి వెళ్ళిపోతుంది. అంటే మీకు ఇప్పుడున్న కాలేజ్ బాగా ఇష్టము, మీరు ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోలేరు, రిటర్న్ పెట్టుకోలేరు. మీకు తెలియకుండానే రౌండ్ 3లో ఆటోమేటిక్గా వేరే కాలేజ్ వస్తుంది. అప్పుడు వెళ్ళి అయ్యో నా పాత కాలేజ్ కావాలంటే మాత్రం ఇవ్వరు. సో మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన సిచ్యువేషన్ ఇది. మీ కాలేజ్ గురించి ఎంక్వైరీ చేసుకోండి, నచ్చితే పెట్టుకోండి రిటర్న్ ఆప్షన్. లేదు దీనికన్నా ఇంకా బెటర్ కాలేజెస్ నేను పైన పెట్టాను, నాకు ఆ కాలేజ్ వస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనుకుంటే ఇగ్నోర్ చేయండి. ఓకే, ఈ రిటైన్ అండ్ కంటిన్యూ ఆప్షన్ని, ఇది చాలా important my dear students and parents, జాగ్రత్తగా చూసుకోండి. ఇది ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి. సో అది ఎక్కడ ఇచ్చారో చూద్దాం. మనకి ఎస్టర్డే నోటిఫికేషన్ వచ్చింది, MBBS convener quota 2025-26 notification to retain option after phase 2 counselling. అంటే ఫేజ్ 2, మీరు ఇప్పుడు ఫేజ్ 3 కోసం చూస్తున్నారు కదా, ఫేజ్ 2 తర్వాత ఎవరైనా మీకు నచ్చిన కాలేజ్ కావాలంటే పెట్టుకోండి అని అర్థం అనమాట. ఓకే, ఇది retain option. Phase 2 reported joined candidates will receive message from doctor NTR UHS. మీకు మెసేజ్ వస్తుంది. ఏమని మెసేజ్ వస్తుంది అని అంటే, మీరు submission of self declaration through their login IDs to retain continue. ఏమని మెసేజ్ వస్తుంది? మీరు రిటైన్ కంటిన్యూ, మీకు వచ్చిన కాలేజ్ ఫైనల్ చేసుకోవాలనుకుంటున్నారా అని చెప్పేసి వస్తుంది అనమాట. మీరు ఇది ఆన్లైన్ ద్వారా చేయొచ్చు. ఎలానో చూద్దాం. ఇది మెసేజ్ వస్తుంది. ఫర్దర్ the candidates, ఎలా మీరు లాగిన్ ఐడి కావాలి, మీకు మెసేజ్ వస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసిన వెంటనే మీకు డీటెయిల్స్ అడుగుతుంది, డీటెయిల్స్ తోటి మీరు ఎంటర్ కావాలి. Further the candidate who joined under phase 1 and continue in the same seat, same college under phase 2 without upgradation can also exercise retain option. అంటే రౌండ్ 1లో ఒక కాలేజ్ వచ్చింది, రౌండ్ 2లో కూడా మీకు కొత్త కాలేజ్ ఏం రాలేదు, రౌండ్ 1 కాలేజే ఉంది, వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు రిటర్న్ ఆప్షన్. ఇంకా నేను రౌండ్ 3కి వెళ్ళను, నాకు ఈ కాలేజ్ బాగుంది అనుకుంటే పెట్టుకోవచ్చు అనమాట. అది ఇక్కడ రూల్. నెక్స్ట్ లాస్ట్కి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇస్తాను my dear students and parents, చూడండి last 2 minutes. Candidates who are willing for upgradation, ఎవరైనా అప్గ్రేడేషన్కి వెళ్ళాలి అనుకుంటున్నారు, ఓకే, ఎవరైనా అప్గ్రేడేషన్ వెళ్ళాలి అనుకుంటున్నారు, అప్పుడు అప్గ్రేడేషన్ వెళ్ళాలనుకుంటున్నారు లేదా ఎగ్జిట్ అవ్వాలనుకుంటున్నారు, అప్పుడు ఇది ఇగ్నోర్ చేయండి, దీన్ని పట్టించుకోకండి. ఓకేనా. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి exercising option to retain continue in the existing seat is completely at the sole of, మీకు నచ్చితేనే పెట్టుకోండి, ఇది ఎటువంటి రూల్ లేదనమాట. మీకు ఇష్టం లేదు వచ్చిన కాలేజు మీరు అప్గ్రేడ్కి వెళ్ళాలనుకుంటున్నారు వెళ్ళిపోండి. మీకు ఇష్టం ఉంది, మీకు ఈ కాలేజీలోనే మీరు కంటిన్యూ అవుదాం అనుకున్నారు, అప్పుడు రిటైన్ పెట్టుకోండి. ఓకే, అప్గ్రేడ్ కావాలంటే ఈ మెసేజ్ని ఇగ్నోర్ చేయండి. లేదు మీకు వచ్చిన కాలేజ్ కావాలనుకుంటే దీన్ని ప్రాసెస్ చేయాలి. అది ఎలా చేయాలో ఇక్కడ చూపిస్తా క్లియర్గా. దీనికి డేట్ ఎప్పుడు ఇచ్చారు అని అంటే 5 PM 23, అంటే ఎస్టర్డే నుంచి up to 4 PM 25, 25 4 PM వరకు ఇది ఇచ్చారనమాట డేట్. మీరు 25 4 PM October 25 4 PM లోపల చేసుకోవాలి. ఇక చూడండి ఇక్కడ లాగిన్ ఫర్ సబ్మిటింగ్, దీన్ని క్లిక్ చేయండి, మీ డీటెయిల్స్ అడుగుతారు. ఓకే, ఓటీపీ వస్తుంది మీకు. సెల్ఫ్ డిక్లరేషన్ రిటైన్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి, మళ్ళీ ఓటీపీ ఎంటర్ చేయండి, ఎనఫ్. అదే ఇచ్చారు చూడండి. This is not applicable to the candidates who have been allotted college. మీరు దీని మీనింగ్ ఏంటి అంటే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టారు, మొత్తం కాలేజీలు పెట్టారు ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు. ఫస్ట్ ఆప్షనే మీకు వచ్చేసింది, మీరు పెట్టిన ఫస్ట్దే. మీరు అప్గ్రేడ్ పెట్టుకున్నా దానిపైన ఇంకేం కాలేజీలు లేవు కదా. సో అటువంటి ఫస్ట్ వచ్చిన స్టూడెంట్స్కి ఇది అప్లికబులే కాదు, ఆటోమేటిక్గా రిటైన్ అయిపోతుంది అంతే, ఎందుకంటే అప్గ్రేడ్కి ఛాన్స్ లేదు కదా. Next, out of 817 candidates who have already exercised retain option after first phase. అయితే ఫస్ట్ ఫేజ్లో కొద్దిమంది రిటైన్ ఆప్షన్ పెట్టుకున్నారు, పెట్టుకున్నాక కొన్ని కొత్త కాలేజీలు వచ్చినాయి కదా, వాటికి మాత్రమే వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు కొత్త కాలేజీలకు. అయితే అటువంటి స్టూడెంట్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు. మీకు కొత్త కాలేజ్ అన్న కొన్ని కాలేజెస్ వచ్చాయి కదా, కొత్త కాలేజెస్ అన్న గౌరీ లాంటి ఆ కాలేజీలో మీకు వచ్చింది అనుకోండి, మీరు పెట్టుకోవచ్చు. ఫైనల్గా ఇప్పుడు మీకు సెకండ్ ఫేజ్లో ఏ కాలేజ్ ఉంటే ఆ కాలేజ్ ఇష్టం, సెకండ్ ఫేజ్ వరకే మీకు వచ్చిన కాలేజ్ మీకు చాలా ఇష్టం అయితే మీరు రిటైన్ ఆప్షన్ పెట్టుకోండి. ఓకేనా, అది దాని మీనింగ్ అనమాట. Next, the candidate who have submitted self declaration to retain continue in the report joined seat under this notification will not be considered for upgradation. మీరు ఒక్కసారి రిటైన్ ఆప్షన్ పెట్టుకున్నారు ఈరోజు, ఇక 26th రోజు రిజల్ట్ వస్తాయి. 25th evening 4 PM వరకు టైం ఇచ్చారు కదా, 25th night అన్న రావచ్చు, 26th రోజు అన్న రావచ్చు. ఫ్రీ ఎగ్జిట్ కూడా డేట్ ఇచ్చారు, దాని మీద కూడా నేను చేస్తా వీడియో. 26th రోజు రిజల్ట్ వస్తుంది, అప్పుడు మీకు అప్గ్రేడ్ కాదు. రిటైన్ ఆప్షన్ పెట్టుకుంటే అప్గ్రేడ్ కాదు, రిటైన్ ఆప్షన్ పెట్టుకోకుంటే ఆటోమేటిక్ అప్గ్రేడ్ అవుతుంది. నువ్వు చెప్పినా చెప్పకుండా అప్గ్రేడ్ అయిపోతుంది. ఎందుకంటే నీకు 10th college వచ్చింది, నీకు రిటైన్ ఆప్షన్ పెట్టుకోలేదు, పైన టాప్ 9 కాలేజెస్ ఏదో ఒకటి వస్తుంది, కానీ కింది కాలేజ్ మాత్రం రాదు. భయపడకండి, సార్ నేను రిటైన్ ఆప్షన్ పెట్టుకోలేదు, పెట్టుకోకుంటే పొరపాటున నాకు నార్మల్ కాలేజ్ మళ్ళీ అలాట్ చేస్తారేమో కదా అని భయపడకండి. కింది కాలేజెస్ అలాట్ చెయ్యరు, మీకు అలాట్ అయిన కాలేజీ నుంచి పైన అప్గ్రేడేషన్ అంటే పైకే, పై కాలేజెస్ మాత్రమే మీకు అలాట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అవేవి కాలేదంటే మీ కాలేజ్ మీకు ఉంటుంది. సో మీరు ఏం భయపడకండి. రిటైన్ పెట్టుకోకుండా మీకు కాలేజ్ నచ్చలేదు, మంచి కాలేజ్ కావాలనుకుంటున్నారు, పైన కాలేజు అదే ఇస్తారు పాసిబుల్ అయితే, కిందిది మాత్రం ఇవ్వరు. ఇది ఒకటి. నెక్స్ట్, Who have not submitted self declaration to retain in the reported joined seat, మీరు రిటైన్ చేయలేరు. ఓకే, ఫేజ్ 3కి ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అయిపోతుంది. ఫేజ్ 3కి ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అయిపోతుంది. మీరు ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు కదా, అది ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అయిపోతారు, ఇందులో no doubt. Next, procedure for submitting self declaration. ఎలా ప్రొసీజర్ ఎలా చేయాలి సార్, ఇప్పుడు నాకు నచ్చిన కాలేజ్ ఉంది, ఇప్పుడు నేను ఎలా చేయాలి అని అంటే, interested candidate shall login to their respective login ID. మీరు లాగిన్ కావాలి, అక్కడ లింక్ ఇచ్చాడు కదా ఇంతకుముందు చూపించింది, అది లాగిన్ అవ్వాలి. Next, after login candidate shall enter the OTP received to the registered mobile number. మీరు లాగిన్ అయితే ఓటీపీ వస్తుంది మీ మొబైల్కి. If OTP is not received for long time, please click on resend. మీకు ఓటీపీ రాకుంటే రీసెండ్ మీద క్లిక్ చేయండి. Next, after that the candidate can see the details reported joined college. If the candidate willing retain continue in the reported joined college, he she shall click the check box submit with OTP. మీకు అక్కడ చెక్ బాక్స్ ఉంటుంది, ఇట్లా బాక్స్ లాగా ఉంటుంది, రిటైన్ అండ్ కంటిన్యూ, దాని మీద క్లిక్ చేయాలి. మళ్ళీ OTP submit with OTP, OTP వస్తే సబ్మిట్ చేయాలి. Enter OTP receive to the mobile email మీకు okay, verify and submit button, submit button కొడతారు. After successful submission with OTP, candidates can take print out of the same clicking print button. మీరు ఏం చేయాలి, కొట్టిన తర్వాత మీరు ప్రింట్ ఆప్షన్ కూడా తీసుకోవచ్చు, ప్రింట్ తీసుకోవచ్చు. Okay, print button for future reference. నేను పెట్టుకున్న రిటైన్ కాలేజ్, నాకు ఈ కాలేజ్ ఫిక్స్ చేసుకున్నాను, మీరు దాన్ని ప్రింట్ కూడా తీసుకోవచ్చు మీకు అలా ఆ college. Once the candidate complete this 8 process, it will be confirmed that candidate has accepted and willing to retain and continue in the phase 1 reported seat. No request for change if any will ended. అంటే మీరు ఒక్కసారి ఈ ప్రొసీజర్ కంప్లీట్ అయ్యింది అంటే ఇక మీకు ఆ కాలేజ్ ఫైనల్, ఇక మీరు ఆ కాలేజ్ సీట్ తీసుకొని మీరు వెళ్ళిపోయినట్లు ఇక కౌన్సిలింగ్ నుంచి థర్డ్ ఫేజ్లో మీకు ఏం అప్గ్రేడేషన్ ఉండదు, ఇది ఫైనల్ అనమాట. ఓకే, ఇది స్టెప్స్ చూడండి. Important note, once the candidate exercise retain option, he she has no right claim. Upgradation ఉండదు ఇక, ఎక్కడ ఉండదు ఇక. ఓకే, మీరు ఏ రౌండ్లో నెక్స్ట్ రౌండ్ ఉండదు అనమాట. ఇది మీకేమైనా డౌట్ ఉన్నాయి, టెక్నికల్ ఏమైనా డిఫికల్టీస్ వస్తే 9000780707 లేదా 8008250842. ఓకే, లేదంటే రిగార్డింగ్ రెగ్యులేషన్ 8978780501 లేదా 7997710168 లేదా 9391805239కి కాల్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇస్తారు. ఇది అయితే notification to retain continue in the phase 1 phase 2 reported, phase 1 phase 2 reported college seat. Oh sorry, ఇది మళ్ళీ ఇచ్చారులేండి, మళ్ళీ వచ్చింది ఇది. ఇది ఇంపార్టెంట్ పాయింట్స్. నా వైపు నుండి కొన్ని పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. మళ్ళీ మీకు కొద్ది మంది పేరెంట్స్ ఫుల్ డైలమా ఉన్నారు, సార్ మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు, వచ్చిన కాలేజ్ బెటరా దీనిపైన ఉన్న కాలేజెస్ బెటరా అర్థం కావట్లేదు అని మీకు డౌట్ ఉంటే, ఫస్ట్ కొద్దిమంది స్టూడెంట్స్ ఏమో ఎంక్వైరీ చేసుకున్నారు, మాకు చాలా బాగా నచ్చింది సార్ ఈ కాలేజ్, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి, సో ఫుల్ హ్యాపీ అంటే మీరు ఖచ్చితంగా రిటర్న్ ఆప్షన్ పెట్టుకోండి. ఓకే, దూరం ఎక్కడో 10 hours 12 hours journey మాకు చాలా ఇబ్బంది అని మీరు ఫీల్ అయితే పెట్టుకోకండి, అప్గ్రేడేషన్కి వెళ్ళండి. Next, don't think it is not possible. అంటే కొద్దిమంది పేరెంట్స్ ఎలాగూ రాదు కదా సార్, రౌండ్ 3లో మాకు సీట్ రాదు కాబట్టి మేము వచ్చిన కాలేజీకి రిటర్న్ పెట్టుకుంటామని మాత్రం ఆలోచించకండి. మీరు 100% డిసైడ్ చేయలేరు. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేసింది, మనం ఎక్స్పెక్ట్ చేసింది జరిగే ఎక్స్పెక్ట్ చేసి చెయ్యని కూడా జరిగాయి. సో మీరు అలా డిసైడ్ చేయకండి. 100% మీరు సీట్ రాదు అని even NTR health university vice chancellor registrar ఎవ్వరూ చెప్పలేరు. సో మీరు ఆ థాట్, మీ కాలేజ్ నచ్చలేదు, మీకు నచ్చిన కాలేజ్ పైన ఉన్నాయి అంటే మాత్రం పెట్టండి, అంతేగాని ఎలాగూ రాదు కదా సార్ అని మాత్రం ఆలోచించకండి. ఇది ఒక పాయింట్. సో మెనీ పాసిబుల్స్ అయ్యాయి, సీట్స్ ఇన్ని ఇంక్రీజ్ అవుతాయని ఎక్స్పెక్ట్ చేశారా? చేయలేదు కదా. నెక్స్ట్ బిలో 300 ఒక స్టూడెంట్కి సీట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశామా? ఎస్వీలో వచ్చింది కదా. బిలో 300 మార్క్స్ ఏ కేటగిరీలో కూడా రావద్దు అని అనుకున్నారు, కానీ కేటగిరీలో వచ్చింది. ఓకే, SC1 కేటగిరీలో వచ్చింది. అంటే మనం ఎక్స్పెక్ట్ చేయని జరిగినాయి కదా, అంటే జరిగే అవకాశాలు ఉంటాయి. మీరు అలా డిసైడ్ చేయకండి. మీకు నచ్చలేదు అంటే మాత్రం పెట్టండి. మీకు నచ్చిన కాలేజ్ పైన ఉంటాయి, పైన కాలేజీలు మాత్రమే అలాట్ అవుతాయి, కిందున్న కాలేజ్ అలాట్ కావు. మీకు అలాట్ అయిన కాలేజ్ నుంచి పైన కాలేజీలు మాత్రమే అలాట్ అవుతాయి అప్గ్రేడ్కి వెళ్తే. Don't bother. మీరు కొద్దిమంది స్టూడెంట్స్ ఏమవుతుంది అంటే రిటైన్ ఆప్షన్ పెట్టుకొని కొద్దిమంది బాధపడతారు. అరే నాకు థర్డ్ రౌండ్లో ఇంకా మంచి కాలేజ్ వచ్చేది కదా, అనవసరంగా రిటైన్ పెట్టుకున్నా అని కొద్దిమంది ఏం చేస్తారు అంటే అప్గ్రేడ్కి వెళ్ళి బాధపడతారు. అరే పాత కాలేజీ బాగుండే కదా, మేము చూసాం, ఎంక్వైరీ చేసాం, అనవసరంగా నేను అప్గ్రేడ్కి వెళ్ళాను అని. ఈ డైలమా ఉన్న పేరెంట్స్ కోసమని నేను నా వైపు నుండి ఒక సలహా ఇస్తాను ఇక్కడ, ఓకేనా. ఆ సలహా ఏంటి అంటే you should enquire about college thoroughly. మీకు వచ్చిన కాలేజీని థరోలీ ఎంక్వైరీ చేయండి, తప్పదు. 5.5 years పిల్లల స్టూడెంట్స్ అక్కడ ఉండాలి కాబట్టి ఖచ్చితంగా ఎంక్వైరీ చేయండి. బెస్ట్ గైడెన్స్, బెస్ట్ పాయింట్స్ ఎవరిస్తారు అంటే ఆ కాలేజీలో చదివే students, MBBS second year students, third year students, fourth year students, ఓకేనా, ఫిఫ్త్ ఇయర్ స్టూడెంట్స్. ఆ స్టూడెంట్స్ మీకు చాలా బాగా గైడెన్స్ ఇస్తారు, కాలేజ్ గురించి మొత్తం చెప్తారు. ఏ యూట్యూబర్ చెప్పకపోవచ్చు, ఓకేనా, ఈవెన్ వైస్ ఛాన్సలర్ కూడా చెప్పకపోవచ్చు, రిజిస్టర్ కూడా చెప్పకపోవచ్చు. కాలేజీలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి ఈ స్టూడెంట్స్ చెప్తారు. స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తారు. ఎవరైనా స్టూడెంట్ క్లోజ్ ఉంటే వాళ్ళ పేరెంట్స్ దగ్గర కూడా మాట్లాడండి, మీ పిల్లలు ఏమైనా ఇబ్బంది పడ్డారా, మీరేమైనా ఇబ్బంది అయిందా ఈ కాలేజీలో ఎలా అనేది తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. Okay parents. Next ఇంకొకటి ఏంటి అంటే ఫ్యాకల్టీ. ఆ కాలేజీలో మీకు డైరెక్ట్ యాక్సెస్ ఫ్యాకల్టీ ఎవరైనా ఒక్కరో ఇద్దరో తెలిసినా పరిచయం చేసుకొని మాట్లాడండి. వాళ్ళు కసురుకున్నా సరే, సరే మా పాపని ఇక్కడ జాయిన్ చేయాలనుకుంటున్నాం, అప్గ్రేడ్కి వెళ్ళాలా వద్దా, ఎలా ఉంటుంది ఇది ఒకసారి చెప్పండి, అకాడమిక్స్ ఎలా ఉంటుంది, ఇంటర్న్షిప్ ఎలా ఉంటుంది, పేషెంట్ ఇన్ఫ్లో ఎలా ఉంటుంది, ల్యాబ్స్ ఎలా ఉంటాయని తెలుసుకోండి. ఫ్యాకల్టీ ఫెసిలిటీస్ చెప్తారు, స్టూడెంట్స్ ప్రాబ్లమ్స్ చెప్తారు, అక్కడున్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ చెప్తారు. నెక్స్ట్ ఫెసిలిటీస్ మీరు కూడా చూసుకోండి. ఫెసిలిటీస్ అంటే దాని చుట్టూ హాస్టల్, ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ ఎలా ఉంది, ఓకే మన పిల్లల్ని పాపని కానీ బాబుని కానీ అక్కడ జాయిన్ చేస్తే ఎలా ఉంటుంది సెక్యూర్, అది ఒకసారి మీరే చూసుకోండి. తర్వాత సీనియర్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళని కూడా చెక్ చేసుకోండి, వాళ్ళని కూడా అడగండి.
ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఎక్కడ సెటిల్ అయ్యారు అని చెప్పేసి. ఈ రెండు మాత్రం డైరెక్ట్ యాక్సెస్, ఆ కాలేజీలో చదివే విద్యార్థులు, ఆ కాలేజీలో వర్క్ చేసే ఫ్యాకల్టీ. వీటిని దృష్టిలో పెట్టుకొని మీరు రిటైన్ పెట్టుకోవాలా, అప్గ్రేడ్ పెట్టుకోవాలా డిసైడ్ చేయండి. తప్పదు 1 or 2 days parents you should give time to your kids. ఓకేనా? ఇస్తేనే మీకు మంచి ఆలోచన వస్తుంది, మంచి నిర్ణయం తీసుకుంటారు. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.